Brought you by V-Guard.
Gannavaram ఇది టీడీపీ కంచుకోట. జగన్ సునామీలో సైతం ఇక్కడ తెలుగుదేశమే గెలిచింది. కానీ 2019లో ఇక్కడ హాట్ ఫైట్ నడిచింది. హోరాహోరీ పోరులో జస్ట్ 838 ఓట్ల తేడాతో గట్టెక్కింది తెలుగుదేశం. అప్పుడు టీడీపీ నుండి వల్లభనేని వంశీ పోటీ చేస్తే వైసీపీ నుంచి టఫ్ ఫైట్ ఇచ్చారు యార్లగడ్డ వెంకట్రావు. ఇప్పుడు తలపడుతున్నది కూడా వీళ్ళిద్దరే, కానీ పార్టీలు మారాయంతే. వైసీపీ నుంచి వల్లభనేని వంశీ బరిలోకి దిగితే తెలుగుదేశం నుండి ఫైట్ చేస్తున్నారు యార్లగడ్డ. దీంతో గన్నవరాన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకుంది టీడీపీ. హాట్ సీట్ లో మరోసారి తెలుగుదేశం జెండా ఎగరేయాలన్న కసితో ముందుకెళ్తోంది. అయితే కూటమి నేతల మధ్య లుకలుకలు ఇప్పుడు గన్నవరంలో గందరగోళం రేపుతున్నాయి. గన్నవరం కూటమి నేతల మధ్య లుకలుకలు చూస్తుంటే టీడీపీ అభ్యర్థి యార్లగడ్డ వెంకట్రావు ఒంటరవుతున్నట్టే కనిపిస్తోంది. యార్లగడ్డ టార్గెట్ గా విమర్శనాస్త్రాలు ఎక్కువ పెడుతున్నారు బీజేపీ, జనసేన లీడర్స్. పొత్తు ధర్మం పాటించడం లేదని ఆరోపిస్తున్నారు. యార్లగడ్డ తీరుపై జనసేన ఇన్ఛార్జ్ చలమలశెట్టి రమేష్ బాబు ఫైర్ అవుతోంటే తమను అసలు పట్టించుకోవటం లేదంటున్నారు బీజేపీ నేత కొర్రపోలు శ్రీనివాసరావు.
కూటమి అభ్యర్థి యార్లగడ్డకు షాకిస్తూ రెబల్గా నామినేషన్ వేశారు బీజేపీ నేత కొర్రపోలు శ్రీనివాసరావు. తమను పట్టించుకోనందుకే నామినేషన్ వేశానంటున్నారు కొర్రపోలు.
భారతీయ జనతా పార్టీ నాయకుల్ని, భారతీయ జనతా పార్టీకి చెందినటువంటి క్యాండిడేట్లని ఎవరిని కూడా టీడీపీ పార్టీ ఎక్కడా కూడా కలుపుకొని పోయే పరిస్థితి లేదు. ఎన్డీఏ కూటమని చెప్పి భారతీయ జనతా పార్టీకి, భారతీయ జనతా పార్టీలో నుంచున్నటువంటి వ్యక్తులకి వెన్నుపోటు పొడుస్తున్నారు. అందుకని ఈ గన్నవరం అసెంబ్లీలో ఇక్కడ టీడీపీ క్యాండిడేట్గా పోటీ చేస్తున్నటువంటి వెంకట్రావు గారిని మేము బాధ్యతలో ఉండి ఒక రెండు ప్రశ్నలు అడిగాం. మీరు అవినీతి రహిత పాలన చేస్తారా అని మీడియా ముఖంగా మేము వారిని అడగ్గా, ఆయన భారతీయ జనతా పార్టీ ఈ గన్నవరంలో మా జిల్లా అధ్యక్షులు శ్రీ గుత్తికొండ రాజాబాబు గారిని ఎక్కడా కూడా ఆయనతో ఒక సమావేశం పెట్టకుండా కొంతమంది బీజేపీ వాళ్ళే ఈ అసెంబ్లీలో వాళ్ళు తప్ప ఇంకెవరు భారతీయ జనతా పార్టీ నాయకులు లేరనుకొని వాళ్ళనే వెంబడి పెట్టుకుని ఒక ఇద్దరు ముగ్గురిని వాళ్ళతోనే సమావేశాలు చేసుకుంటున్నారు. మమ్మల్ని ఎక్కడా కూడా మా జిల్లా అధ్యక్షుల్ని, ఇక్కడ ఉన్నటువంటి జిల్లా కమిటీ సభ్యుల్ని ఎవరిని కలుపుకోకుండా ఆయన ఏకపక్షంగా ఆయన ఎమ్మెల్యే నామినేషన్ వేయకుండానే నేను ఎమ్మెల్యేని అయిపోయాననే భావనలో ఆయన కొద్దిగా ఆ మాటలు బయటికి రావటం జరిగినాయి.
ఒకానొక సందర్భంలో గన్నవరం అసెంబ్లీలో భారతీయ జనతా పార్టీకి 2000 ఓట్లు కూడా లేవనే మాట కూడా మాట్లాడారు. అందుకని మేము భారతీయ జనతా పార్టీలో మాకున్నటువంటి బాధ్యత నుండి బయటకు వచ్చి భారతీయ జనతా పార్టీ రెబల్గా ఈరోజు గన్నవరంలో నామినేషన్ వేయడం జరిగింది.
ఇక దుట్టా రూపంలో మరో షాక్ తగిలింది యార్లగడ్డకు. కొన్నాళ్ళుగా వైసీపీకి దూరంగా ఉంటూ వచ్చారు దుట్టా రామచంద్రరావు. దీంతో దుట్టా మద్దతు తనకేనని ప్రచారం చేసుకున్నారు యార్లగడ్డ. కానీ ఉన్నట్లుండి బస్సు యాత్రలో సీఎం జగన్ను కలిసి యార్లగడ్డకు ఊహించని షాక్ ఇచ్చారు. వల్లభనేని వంశీ నామినేషన్ కార్యక్రమంలో స్వయంగా పాల్గొన్నారు దుట్టా అల్లుడు శివభరత్ రెడ్డి. గన్నవరంలో తనకు తిరుగులేదనుకున్న యార్లగడ్డకు రోజుకో సమస్య వచ్చి పడుతోంది. ఇప్పుడైతే కూటమి నేతల మధ్య లుకలుకలు తారాస్థాయికి చేరాయి. ఈ లుకలుకలు చూస్తుంటే టీడీపీ అభ్యర్థి యార్లగడ్డ వెంకట్రావుకు కష్టాలు తప్పేలా లేవు. పరిస్థితులు ఇలాగే కొనసాగితే టీడీపీ కంచుకోట గన్నవరంలో తెలుగుదేశానికి ఇబ్బందులు తప్పవంటున్నారు తెలుగు తమ్ముళ్ళు.
Brought you by VGuard.